హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బీరకాయ ఫ్రై అండి. బీరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా? బీరకాయ అయితే 2 కాయలు తీసుకున్నాను అండి, చిన్న కాయలు, మీడియం సైజు. అలానే ఒక టమాటా తీసుకున్నాను, అలానే ఆనియన్ కూడా ఒకటి తీసుకున్నాను, పచ్చిమిర్చి 2, పచ్చనగపప్పు నానవేసుకున్నాను ఒక 15 నిమిషాల ముందు. చూడండి, తర్వాత ఒక కళాయి తీసుకొని మంట అయితే లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరైతే మామూలుగా స్పూన్తో అయితే ఒక 5 టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ఆయిల్ అయితే నేను తక్కువే యూజ్ చేస్తానండి, మీరు కూడా అలానే చేసుకోండి. తర్వాత మనమైతే ఎండుమిర్చి వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇంకొంచెం మనం తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం ఫ్రై అయ్యేటట్టు చూడండి. తాలింపు గింజలు కూడా ఫ్రై అయిన తర్వాత మనమైతే ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి మనకి. ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాం పొడుగ్గా, అవి కూడా వేసుకోండి. ఈ రెండు బాగా మనకి ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అలా వస్తేనే. నాకైతే ఒక 10 నిమిషాలు అయితే టైం అయితే అవుతుంది ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలంటే. మన ఛానల్ ముందుగా వచ్చినట్టయితేనా, ఫస్ట్ టైం వచ్చినట్టయితేనా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వండి. తర్వాత కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో ఒక 5 మినిట్స్ అన్న. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక అర టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. ఆయిల్లో పసుపు అనేది వేసుకోండి, ఎందుకనంటే స్మెల్ అనేది పచ్చివాసన రాకుండా మనకు ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, కూర కూడా కొంచెం టేస్ట్ అయితే వచ్చింది. నేను అలానే ట్రై చేస్తాను. అర టేబుల్ స్పూన్ పసుపు అయితే మీరు వేసుకోండి. ఈ పసుపు కూడా ముక్కలు కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకైతే మ్యాక్సిమం మూడైతే బాగా కుక్ అయ్యాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా బీరకాయ ముక్కలు కూడా వేసుకోండి. బీరకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. అన్ని ముక్కలు కలిసే విధంగా ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకసారి పచ్చెనపప్పు కూడా ఇప్పుడే వేసుకోండి, లేకపోతే మనకైతే ఉడకటం చాలా కష్టం అవుతుంది. వీటితో పాటు పచ్చనిపప్పు నానబెట్టుకున్నాం కదండి, వాటిని కూడా మనం తీసుకొని వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే నేను వేసుకున్నాను. మొత్తం నేను చేసే కూర హాఫ్ కేజీ కూర అండి, అర కేజీ అండి నేను తీసుకుంది బీరకాయలు. ఇవన్నీ కలిసి ఉప్పు వేసుకున్నాం కదండి, ఇంక అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకొని ఉంచుకోవాలండి మనమైతే. చూడండి, మనకు అన్ని ముక్కలు కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనమైతే ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. బాగా తొందరగా కుక్ అవుతుంది. చూడండి, ఒక 2 మినిట్స్ అలా కలపాలి.
బాగా కలిపిన తర్వాత చెప్పాను కదండి, 10 నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ నేనైతే మూత తీసి చూసాను అండి. మనకైతే బీరకాయ నుంచి వాటర్ అనేవి మనకి వచ్చాయి చూడండి. ఎందుకనంటే బీరకాయ కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకైతే వాటర్ అనేవి కొంచెం ఊరాయండి. ఆ వాటర్తోనే మనకి పచ్చని పప్పు, బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు అనేవి బాగా ఉడికిపోతాయండి. కూర బాగా ఉడికేసరికి నేనైతే మనకు మోస్ట్లీ చాలా వరకు మగ్గింది కదండి, 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. 1 టేబుల్ స్పూన్ చాలండి, మళ్ళీ మంట ఎక్కువగా ఉంటుంది. కారం వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకైతే కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, ఎంతో టేస్టీగా ఎంతో స్పైసీగా ఉండే బీరకాయ ఫ్రై అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. 2 నిమిషాల్లో మనకైతే ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఒక ముద్ద కూడా వదలరండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండి. Thanks for watching friends.